tirupati ఐఐటి కాలేజీలో ఎనిమిదవ ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్ కాన్ఫరెన్స్ -ILCE రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి నారాయణ పాల్గొన్నారు. ఐఐటి కాలేజీలో మంత్రికి ఘన స్వాగతం పలికారు I I T director K N Satyanarayana, lean construction సభ్యులు, ప్రొఫెసర్లు. అనంతరం ఐఐటిలోని టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ను పరిశీలించిన మంత్రి నారాయణ ఈ సందర్భంగా టెక్నాలజీ వినియోగంపై మంత్రికి వివరించిన విభాగాధిపతులు.
దేశంలో ఉండే అనేక కంపెనీస్, ఎల్ఎన్టీ కావచ్చు, షాపూర్జీ కావచ్చు, టాటా రియల్టీ కావచ్చు, గోద్రేజ్ అండ్ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వాళ్ళ మేనేజ్మెంట్ అండ్ ఎంప్లాయీస్తో కూడా ఈరోజు ఇక్కడ సెమినార్ త్రీ డేస్ పెట్టారు. ఆ సెమినార్కి యాక్చువల్గా ఇవాళ నేను పార్టిసిపేట్ చేశాను. దీంట్లో మెయిన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో అది ఏ కన్స్ట్రక్షన్ అయినా కానివ్వండి, బిల్డింగ్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, లేదంటే ఎనీ కన్స్ట్రక్షన్లో వేస్టేజ్. వేస్టేజ్ అంటే ఒక డబ్బులు వేస్టేజే కాదు, టైం కావచ్చు, quality, quantity and time, rework వాటిని మినిమైజ్ చేయటం ఎట్లా, పబ్లిక్ యొక్క మనీని ఏ విధంగా సేవ్ చేయాలి, పబ్లిక్ ఇన్ టైంలో సర్వీస్ని ఎలా డెలివర్ చేయాలి, డిలే ఎలా కాకుండా చూడాలి, చేసిన వర్క్ని మళ్ళా చేయటం, కన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ పగలగొట్టి కాకుండా ఒక సిస్టమేటిక్గా వెల్ ప్లాన్డ్గా యాక్చువల్గా ఈ ఆర్గనైజేషన్ వచ్చేస్తుంది.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్ ఉన్నాడంటే వాడు ఆ, అక్కడ నుంచుని ఉంటాడు. ఇప్పుడు ఎక్కడికైనా మీరు వెళ్ళి చూస్తే fifty percent of the workers are not work at given point of time. ఎందుకు వాడు వర్క్ చేయట్లేదు? మీరు అనలైజ్ చేస్తే eighty percent problem is management. వాడికి ఫ్రంట్ లేదు. ఇప్పుడు వాడు ప్లాస్టర్ చేయాలంటే వాల్ కంప్లీట్ అవ్వాలి, మేసన్ కంప్లీట్ చేయాలి. సో వీడు వెయిట్ చేస్తున్నాడు. లేకపోతే మెటీరియల్స్ ఇష్యూ లేదు, లేకపోతే ఇన్స్ట్రక్షన్ సరిగ్గా లేవు, లేకపోతే మెటీరియల్స్ ఎక్కడో ఉన్నాయి. That is one kind of all these are waste. Bricks పట్టుకొచ్చి ఎక్కడో కార్నర్లో సైట్లో డంప్ చేసి వెళ్ళిపోతారు. మళ్ళీ అది మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఎక్కడ పెట్టాలో డైరెక్ట్గా అక్కడ పెడితే మనకి వేస్టేజ్ ఉండదు. అలాగే eight different kinds of waste ఉన్నాయి. అవన్నీ ఎలాగా కంట్రోల్ చేయాలి? అలాగే number of tools and techniques they have developed over time, how to pull. ఇప్పుడు ప్లానింగ్ ఉందంటే పైన ఇంజనీర్లు చేస్తారు. బట్ యాక్చువల్లీ ఆ కన్స్ట్రక్షన్, కాంక్రీట్ పోర్ చేసి వాడు, ఆ వెల్డింగ్ చేసి వాడికి.